Hello hi అండి, మనం ప్రస్తుతానికి సూర్యాపేట జిల్లా నాగారం మండలం పస్తాల గ్రామ పంచాయతీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి వడ్లకొండ రాములు గారు మనతో ఉన్నారు. ఇక్కడ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి సర్పంచ్ పోటీ చేస్తున్నారు. ప్రజలకు ఎలాంటి హామీ ఇచ్చిండు? గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా సర్పంచ్ అభ్యర్థి వాళ్ళ పార్టీకి సంబంధించిన అతనే. అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఏం చేస్తాడు, ఎ- ఎలాంటి హామీలు ఇస్తుండో అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
నమస్తే సార్. పోటీ చేస్తాం సార్.
ఆ, ప్రజలకు ఏమి హామీ ఇచ్చారు? మీరు ఎలాంటి అభివృద్ధి చేస్తారు ప్రజలకి?
ప్రజలకు రోడ్డు కానీ, ఊళ్ళో సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, ఊళ్ళో అభివృద్ధి బుగ్గలు కానీ, కరెంటు బుగ్గలు కానీ, కరెంటు గుంజటం కానీ, ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేకుండా నేను చేయగలనని నేను చేస్తాను. హామీలు నేను ఇస్తున్నాను. కన్ఫామ్గా ప్రజలలోనే నేను ఉంటాను. ప్రజల గురించే నేను దిగాను. ప్రజలను బాగు చేయాలి, ప్రజలలో నేను తిరగాలి, అభివృద్ధి చేయాలనే నేను కోరుకుంటున్నాను. అభివృద్ధి చేస్తాను. ఎవరితోనూ ఒక మాట కూడా అనిపించుకోకుండా నేను అభివృద్ధి చేస్తాను. అలాంటి నేను మంచి పనులు చేస్తాను. అభివృద్ధి చేయాలని అందరూ నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి, నేను అభివృద్ధి పని చేపిస్తాను. ఇదివరకు ఎమ్మెల్యే పోయిన ఎమ్మెల్యే గారు మనకు పనులు చేసిండు, మనకు అనుకూలంగా పనిచేసిండు. మళ్ళీ కూడా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, నిధులలోనే తెచ్చి నేను పని చేపించగలను. నాకు ఆ కోరికలు ఉన్నాయి, నేను చేసి తీరుతాను. ఈ ఊళ్ళో సేవలు చేస్తాను, అందరి కోరికలు తీరుస్తాను. నేను నా బీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను గెలిపేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రజలలోనే నేను నడుస్తాను, ప్రజల బాటే నేను నడుస్తాను, అది నేను కోరుకుంటున్నాను. ఆ ప్రజలు నన్ను గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. అభివృద్ధి పనులు చేయాలని నేను కోరుకుంటున్నాను.
మీకు ఏ గుర్తు, మీ గుర్తు ఏంటిది?
మా గుర్తు బాల్ గుర్తు, బీఆర్ఎస్ బాల్ గుర్తు.
ఉమ్.
బాల్ గుర్తు మీద ఓటేయండి, నన్ను గెలిపించండి. అభివృద్ధిలో దూసుకుపోతాను, అభివృద్ధి చేస్తాను ఊరిని. అలాంటి సమస్యలు ఏమి లేవు. నేను అందరిలో నేను కలిసిమెలిసి ఉంటాను. దీనికి ధన్యవాదాలు.
ఇక్కడ రోడ్డు అడుగుతున్నారు జనాలు. ఈ మీ ఊరు నుంచి ఆ రోడ్డుకు రోడ్డు మార్గం లేదు, రోడ్డు అడుగుతున్నారు. మరి గెలిచిన తర్వాత రోడ్డు కానీ, డ్రైనేజీ వ్యవస్థ, సీసీ రోడ్లు, ఈ చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మొన్నటి వరకు ఎన్నికలు లేవు కాబట్టి మరి ఇవన్నీ కూడా ప్రజల కోరిక మేరకు మీరు తీరుస్తారా?
ఇవన్నీ కూడా డాంబర్ రోడ్డు కూడా గ్రామ పంచాయతీలంగా ఏమన్నా ఆ గ్రామ పంచాయతీ గుంట నిధులు వచ్చినాయి కూడా నేను ఏ రోడ్డు కానీ నేను చేపిస్తాను. హామీ నేను ఇస్తున్నాను. ఖచ్చితంగా అభివృద్ధి బాటలనే తీసుకుపోతాను. అలాంటిది ఏం లేదు, నేను చేసి తీరుతాను. చే చేసేంత మనకు ఉన్నది, ఎందుకంటే మనం చేస్తాము. ఆ జనాలు కూడా మనకు నమ్ముతారు. మనం చేస్తామన్న మాటల్లో కూడా జనాలకు కూడా తెలుసు నేను నేను ఎలాంటి మనిషిని అనేది. అభివృద్ధి నేను ఒక వార్డు నెంబర్ ఉంటే కూడా నేను అభివృద్ధి చేశాను, ప్రతి ఒక్క విషయంలో పాల్గొన్నాను. ఒక సర్పంచ్తో కూడా ఊళ్ళో పనులు చేయించాను.
ఏ ఏ సర్పంచ్ ఏ సర్పంచ్ అయినా కానీ మనకు సహకరించిండు, నేను వాళ్ళకు సహకరించిన, ఏ రద్దు లేకుండా ఏ గొడవలు లేకుండా.
మీకు గాదరి కిషోర్ మాజీ ఎమ్మెల్యే గారు ఎట్లాంటి అభివృద్ధి చేసిండు, మీరు కూడా అంతకంటే మించి చేయగలుగుతారా?
గాదరి కిషోర్ సారు మనకు సీసీ రోడ్లు కానీ ఊళ్ళో ఒక కోటి రూపాయల సీసీ రోడ్డు ఇచ్చిండు. సీసీ రోడ్లతోని మేము అభివృద్ధిలో వెళ్ళిపోయాము అన్నీ. Sir thank you.
Sir, ఇక్కడ ఈ గ్రామంలో బాగా కుక్కలతోటి ఇబ్బంది పడుతున్నారు, కోతుల బెడత బాగా ఉంది. ఈ రెండు సమస్యలు, ఒకటి రోడ్డు, ఈ మూడింటి మీద ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఈ మూడు సమస్యలు వాళ్ళని ఎలా పరిష్కరిస్తారు మీరు గెలిచిన తర్వాత?
నేను గెలవంగానే కుక్కలను చంపేయగలను, కోతులను పట్టించి బయటికి పంపేయగలను, బాట రోడ్డును చేయించే చేపిస్తాను. నేను నా నేను గెలవంగానే ఖచ్చితంగా నేను రోడ్డు వేయించాను. అది
ఫైనల్గా ఓటర్లకు ఏం చెప్తున్నావు? నీకు వడ్లకొండ రాములకు ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తావు?
అభివృద్ధి చేస్తానని ముందుకు నేను పోతున్నాను. నా మీద నమ్మకం ఉంచుకొని నాకు ఓటేయండి, బాల్ గుర్తుకు ఓటేయండి బీఆర్ఎస్కు. నేను అభివృద్ధి చేస్తానని జనాలకు కూడా నమ్మకం ఉన్నది, నాకు కూడా నమ్మకం ఉన్నది. జనాలు నాకు ఓటేస్తారని కూడా నాకు కూడా నమ్మకం ఉన్నది. నేను కూడా అభివృద్ధి బాటలనే నడుస్తాను, అభివృద్ధి బాటలనే నడుస్తాను, అభివృద్ధి బాటలు నడుస్తాను. నేను అభివృద్ధి చేస్తాను. జనాలకు జనాలకు కూడా నా మీద ఉన్నది.
Okay sir, thank you sir. చూస్తున్నాను మీ Telugu TV.